గౌతమ బుద్ధుని కాలంలో కథ ఇది. బుద్ధుడు ఒకరోజు తన భిక్షువులతో కలిసి భిక్షాటనకు వెళ్ళాడు. మొదట్లో ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామంలో అందరూ దుర్మార్గులు, దుష్టులు, కనీసం పరోపకారం ఆలోచించే స్వభావం లేనివారు, సన్మార్గం అంటే ఏమిటో తెలియనివారు. అందుకే బుద్ధునికి కానీ బౌద్ధ భిక్షువులకు కానీ ఎవరు కూడా భిక్ష వేయలేదు, అంత స్వార్థ జీవులు. వెంటనే ఆ గ్రామము దాటి వెళ్తూ గౌతమ బుద్ధుడు ఈ గ్రామము సిరి సంపదలతో సుభిక్షంగా ఉండుగాక అని వారికి ఆశీర్వాదాన్ని ఇచ్చాడట. అందరు శిష్యులు అనుకున్నారు, శాంతమూర్తి అయినటువంటి తథాగతుడు గౌతమ బుద్ధుడు తనను ద్వేషించే వారిని కూడా ప్రేమిస్తాడు, అంతటి స్వార్థపరులకు కూడా సిరి సంపదల్ని ప్రసాదించాడు అని చెప్పి ఆ భిక్షువులు తమ గురువు గారి గొప్పతనాన్ని కీర్తిస్తారు. ఆ తర్వాత ఇంకో గ్రామానికి వెళ్తారు. ఆ గ్రామంలో సత్యవంతులు, సన్మార్గములో ప్రయాణం చేసేవారు, సచ్చీలురు చాలా ఎక్కువ మంది ఉంటారు ఆ గ్రామంలో. ఆ గ్రామస్తులంతా అదే రకమైన సత్యనిష్ట కలిగిన వారు ఉంటారు. వారు బుద్ధుణ్ణి, బౌద్ధ భిక్షుల్ని ఆహ్వానించి వారికి భక్తి శ్రద్ధలతో భిక్షను సమర్పించుకుంటారు. సో ఆ తర్వాత ఆ గ్రామం దాటి వెళ్తూ పొలిమేరల్లోకి వెళ్ళాక గౌతమ బుద్ధుడు ఈ గ్రామానికి కరువు కాటకాలు సంభవించి ఈ గ్రామ ప్రజలంతా దశ దిశలా తరలి వెళ్ళుదుగాక అని శపిస్తాడట. భిక్షువులకు ఆశ్చర్యమేస్తుంది. అంతటి నిస్వార్థపరులు, దుష్టులకోమో సిరి సంపదలతో తులతూగమని ఆ గ్రామాన్ని ఆశీర్వదించాడు. ఇంతటి మంచివారున్న గ్రామానికేమో కరువు కాటకాలు రావాలని శపించాడు. ఏంటి గురువుగారు ఈ రకమైన వివక్ష చూపాడేమి అని ఆ బౌద్ధ భిక్షులు ఆశ్చర్యపోతారు. గురువుగారి దగ్గర తమ సందేహాన్ని వెలిపించుతారు. మీరు ఈ రకంగా ఎందుకు ప్రవర్తించారో మాకు అర్థం కావడం లేదు, ఏంటి గురువుగారయ్యా అంటారు. అప్పుడు గౌతమ బుద్ధుడు నవ్వి, నాయనలారా, ఆ మొదటి గ్రామంలో ఉన్న ప్రజలకు నీతి నిజాయితీ లేదు, వారు దుష్ట ఆలోచనలు కలిగిన వారు, వాళ్ళు స్వార్థపరులు. వారు గనక దశ దిశలా వ్యాపిస్తే ఆ నష్టం సమాజానికి. అంటే చెడు ఎప్పుడు కూడా విస్తరించకూడదు. చెడ్డవారు ఉన్న చోటే ఉంటే ఆ చెడు 10 చోట్లకు విస్తరించదు. ఒకవేళ ఈ గ్రామం గనక సిరి సంపదలతో తులతూగితే ఈ గ్రామంలో ఉన్న స్వార్థపరులు గ్రామానికే పరిమితమవుతారు. కానీ ఒకవేళ ఈ గ్రామంలో కరువు కాటకాలు సంభవిస్తే ఈ స్వార్థపరులు అనేక ఇతర గ్రామాలకు వెళ్ళి అక్కడ ప్రజలకు కూడా చెడు అంటిస్తారు, చెడుగా ఆలోచింపజేస్తారు. అందుకే ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నాను అంటాడు. మరి అలాంటప్పుడు అంత మంచివారున్న గ్రామాన్ని ఎందుకు శపించారు గురుదేవా అంటారు. అప్పుడు బుద్ధుడు నవ్వి, మంచితనం దశ దిశలా వ్యాపించాలి, అందువల్ల ఈ గ్రామంలో ఉన్న మంచివారు ఈ గ్రామంలోనే ఉంటే మంచితనం ఎలా దశ దిశలా విస్తరిస్తుంది? అందువల్ల ఇక్కడ కరువు కాటకాలు సంభవిస్తే ఈ కరువు నుంచి తప్పించుకోవటానికి మంచివారైన ఈ గ్రామస్తులు ఇతర గ్రామాలకు వెళ్తారు, అక్కడ మంచితనాన్ని పంచుతారు, అక్కడ 10 మందిని మంచివారిని చేస్తారు అని బుద్ధుడు సెలవిస్తాడు. అంటే అప్పటికి శిష్యులకు అర్థమవుతుంది తమ గురువుగారి ధర్మబోధ, ధార్మిక చింతన, తాత్విక చింతన ఎలాంటిదని. ఈ కథ నుంచి మనము నేర్చుకునేది ఏంటంటే ఎప్పుడు కూడా మంచితనాన్ని విస్తరింపచేయాలి, విద్వేషాన్ని, స్వార్థాన్ని వీలైనంత పరిమితం చేయాలి. ప్రేమ, కరుణ, దయ, మంచితనం అనేది ఎన్ని దిశలుగా విస్తరిస్తే అంత మంచిది. అందుకే ఉపనిషత్తులో కూడా అంటారు, మంచి ఆలోచనలు అన్ని వైపుల నుంచి రానియండి అంటారు. Let the noble thoughts come to us from every side. అందువల్ల ఎప్పుడు కూడా మంచితనాన్ని విస్తరింపచేయడం, మంచివారు అన్ని చోట్ల విస్తరించడం అనేది సమాజానికి మంచిది. చెడును కంటైన్ చేయాలి, చెడును మినిమైజ్ చేయాలి, చెడును ఒక రకంగా విస్తరించకుండా చేయాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంటుంది. అందువల్ల బుద్ధుని జీవితంలోని ప్రతి కథ ఇన్ని వందల సంవత్సరాలైనా సార్వజనీనమైనటువంటి సత్యాల్ని సర్వకాలాల యందు మనకు ఉపదేశంలాగా ఉపయోగపడి నీతి బోధలు చేస్తుంది. అందుకే గౌతమ బుద్ధుడు ఇప్పటికీ కూడా ప్రపంచానికి ఒక ఆదర్శమైనటువంటి బోధనలు అందించగలిగాడు.